ఆరోగ్యశ్రీ వల్ల గవర్నమెంట్ హాస్పిటల్స్ కి ఆ, లాభం వచ్చిందా, ప్రైవేట్?
ప్రైవేట్కి.
ఓకే,
ఆ టైంలో మీరు అంత డబ్బులు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే బదులు మీరు పెట్టుంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇంకా బాగా అభివృద్ధి అయ్యాయి కదా, ఎందుకు చేయలేదు మీరు? అంటే you are trying to own it కదా.
రైట్.
ఆరోగ్యశ్రీ మా వల్లే సక్సెస్ అయింది, రాజశేఖర రెడ్డి గారి వల్లే ఎంత మేలు జరిగింది అంటే వాట్ అప్పుడు మీరు గుర్తించలేదా?
మరి మన ప్రభుత్వం డిస్కంటిన్యూ చేయొచ్చు కదా.
That's what I'm saying అండి. We have see if we feel that something is working, మాకు ఎవరికో పేరు వచ్చేస్తుంది కాబట్టి దాన్ని ఆపేయాలి అనే ఆలోచన లేదు. ఆరోగ్యశ్రీ వాజ్ వర్కింగ్ వెల్, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాంట్లో, కరెక్షన్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకున్నాం.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే గీతం అంట నూట పదిహేను కోట్ల కరెంట్ బిల్ ఎగ్గొట్టిందంట తెలంగాణ గవర్నమెంట్ కి. How far is it true? అంటే ఒక మామూలు పూర్ ఫ్యామిలీ కానీ వెయ్యి రెండు వేలు కరెంట్ బిల్ కట్టకపోతే వచ్చి కట్ చేసేస్తాడు. గీతంకి మటుకు తెలంగాణ గవర్నమెంట్ అది కూడా ఇన్ని ఫ్లెక్సిబిలిటీస్ ఎలా వచ్చింది అని ఒక కామన్ మ్యాన్ క్వశ్చన్ ఇది.
రీసెంట్ గా నేను చూశానండి నా వీడియోస్ కొన్నిటి మీద కూడా some trolls are coming and questioning, ఇవన్నీ నీతులు చెప్ప మాకు, ఫస్ట్ నువ్వు ఆ కరెంట్ బిల్లు కట్టు అని.
రైట్, కరెంట్ బిల్ కట్టేసేయండి.
రెండు వేల తొమ్మిదిలో మేము హైదరాబాద్ లో క్యాంపస్ స్టార్ట్ చేసాం. Is from two thousand eight. అసలు క్యాంపస్ లేని టైంలో ఎలక్ట్రిసిటీ బిల్ మేము ఎట్లా చేస్తాం? నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు పదహారు సంవత్సరాలు మీరు అన్నట్టు ఒక ఇంటిలో మీరు ఒక నెల రోజులు మీరు కరెంట్ కట్టకపోతే రెండో నెల మూడో నెల మీ కరెంట్ కట్ చేసేస్తుంది. పదహారు సంవత్సరాలు మేము ఎట్లా నడిపే వాళ్ళము కరెంట్ బిల్ కట్టకపోతే? అసలు అది ఎట్లా సాధ్యం? Impossible. That is not our charge. మా బిల్స్ ప్రతి మంత్ వస్తుంది, ప్రతి మంత్ మేము కడుతున్నాము, మాకు డ్యూస్ లేవు, అరియర్స్ లేవు. ఆ ఛార్జ్ ఏంటి అంటే మా యూనివర్సిటీ పక్కన ఒక ఫెరలాయిస్ యూనిట్ ఉంది, ఆ ఫెరలాయిస్ యూనిట్ సిక్ అయింది, దాని డ్యూస్ గీతం మీద వేశారు. సో అది company dues, nothing to do with the university.